దుబ్బాకలో మెదక్ కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి నీలం మధుకు మద్దతుగా రోడ్ షోలో పాల్గొన్న T P C C working president Jaggareddy. Dubbaka Congress party నియోజకవర్గ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో జరిగిన బైక్ ర్యాలీలో కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
దయచేసి మోటార్ సైకిల్ అని ముందుకు పోవాలండి ప్లీజ్. భూపాల్ నుంచి వచ్చినటువంటి వాళ్ళు జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ఎల్లుపై బండ్లు ఎవరు కూడా ఆపద్దండి, ముంగడికి వెళ్ళిపోవాలి. పోనీ ముంగడికి పోయి రైట్ తీసుకో, వీళ్ళ బైక్ల కాడ ముంగడు పోవాలి.
ఎందుకంటే మొన్న పదేళ్ల నుంచి కూడా ఆ తోడేళ్లు మన డబ్బులు ఎత్తుకపోతా ఉంటాయి. ఇక్కడ గెలిచిన శాసనసభ్యుడు కావచ్చు, ఎంపీ కావచ్చు, దొరల కాళ్ళ కాడ మన ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టింది తప్ప ఏ ఒక్క అభివృద్ధి కార్యక్రమాలు జరగలే. పెద్దలు గౌరవనీయులు జగ్గారెడ్డి గారు మీ అందరినీ ఈరోజు ఈ సమావేశానికి రావడం జరిగింది. వేదిక మీద ఉన్న కాంగ్రెస్ పార్టీ అధినేత మహారాజులకు, మండల పార్టీ అధ్యక్షులకు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులకు, వివిధ గ్రామాల నుంచి విచ్చేసిన నా తోటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, మహిళలకు, పత్రికా సోదరులకు అందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. గత పది సంవత్సరాల నుంచి మొన్న హరీష్ రావు అంటాడు, సిద్దిపేటకు వచ్చే కాలేజు కోడంగల్ పోయింది అంటుండు. నేను హరీష్ రావుని అడుగుతున్నా, ఈ దుబ్బాక గడ్డ నుంచి దుబ్బాకకు వచ్చిన అగ్రికల్చర్ పాఠశాల నువ్వెట్లా దొంగిలించి సిద్దిపేటకు తీసుకుపోయినావు దొరా అని నేను అడుగుతున్నా. బస్సుకు ఒక డిఎం లేడు, నీ డిఎంనే ఇన్ఛార్జ్ పెట్టినావు. నీ నీ డిపోల నష్టాలు మా డిపోకి తీసుకొచ్చి డిపో నడవట్లేదని చెప్పి బస్సులు తగ్గించిన ఘనత నీది. సిద్దిపేటలో పెట్టుకున్నారు తప్ప మన ప్రాంతానికి అభివృద్ధి చేయలే. నేను ఇదే గడ్డ బస్ స్టాండ్ గడ్డ నుంచి అడుగుతున్నా, ఆ రోజు ముత్యంరెడ్డి గారు కట్టిన డివైడర్లే ఉన్నాయి తప్ప ఇప్పటి వరకు ఒక డివైడర్ కట్టింది లేదు, నాలుగు లేన్లు లేవు. సిద్దిపేట చెత్త మన దుబ్బాక నియోజకవర్గంలో తొగుట మండలంలో లేస్తాడు. సిద్దిపేట రోజు వచ్చే చెత్త దుబ్బాక నియోజకవర్గం లేస్తాడు. ఇక్కడ గెలిచిన ఎంపీ మళ్ళా ఇప్పుడు శాసనసభ్యుడు అయ్యిండు. ఇక ఇప్పుడున్న వెంకటరామరెడ్డి ఏమంటుండట, ప్రభాకర్ రెడ్డి వెయ్యి రూపాయలు ఇచ్చి ఓట్లు కొనుక్కున్నాడు, నేను పదిహేను వందలు ఇచ్చి ఓట్లు కొంటా అంటున్నాడు వెంకటరామరెడ్డి.
చూసిన వెహికల్ కనబడకు. దేశం కోసం ధర్మం కోసం అని చెప్తాండ్రు. పనులు చూసి ఓటేసుకుని కోర్టు చూసి ఓటేయమంటుండ్రు. ఒకసారి ఆలోచన చేయండి. మూడేళ్ళు ఎమ్మెల్యే మీరే ఏమేమి పెట్టిండ్రో చూడుర్రి. మీ వెహికల్స్ అన్ని కూడా బస్ స్టాండ్ వెనకాల ఆపి దయచేసి అందరు కూడా ఈ ముంగట రావాల్సిందిగా కోరుతా ఉన్నామన్నా. ప్లీజ్ దయచేసి అందరు కూడా ముంగట.
ఈ బైక్ ర్యాలీకి ఎవరి పేరు చెప్తే ప్రతిపక్ష పార్టీలకు వణుకు పుడతలో మన మెదక్ జిల్లా పెద్దలు గౌరవనీయులు జగ్గారెడ్డి గారు మీ అందరినీ రోజు ఈ సమావేశానికి రావడం జరిగింది. వేదిక మీద ఉన్న కాంగ్రెస్ పార్టీ అధినేత మహారాజులకు, మండల పార్టీ అధ్యక్షులకు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులకు, వివిధ గ్రామాల నుంచి విచ్చేసిన నా తోటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, మహిళలకు, పత్రికా సోదరులకు అందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. గత పది సంవత్సరాల నుంచి మొన్న హరీష్ రావు అంటాడు, సిద్దిపేటకు వచ్చే కాలేజు కోడంగల్ పోయింది అంటుండు. నేను హరీష్ రావును అడుగుతున్నా, ఈ దుబ్బాక గడ్డ నుంచి దుబ్బాకకు వచ్చిన అగ్రికల్చర్ పాఠశాల నువ్వెట్లా దొంగిలించి సిద్దిపేటకు తీసుకుపోయినావు దొరా అని నేను అడుగుతున్నా. బస్సుకు ఒక డిఎం లేడు, నీ డిఎంనే ఇన్ఛార్జ్ పెట్టినావు, నీ నీ డిపో నష్టాలు మా డిపోకి తీసుకొచ్చి డిపో నడవట్లేదని చెప్పి బస్సులు తగ్గించిన ఘనత నీది. సిద్దిపేటలో పెట్టుకున్నారు తప్ప మన ప్రాంతానికి అభివృద్ధి చేయలే. నేను ఇదే గడ్డ బస్ స్టాండ్ గడ్డ నుంచి అడుగుతున్నా, ఆ రోజు ముత్యంరెడ్డి గారు కట్టిన డివైడర్లే ఉన్నాయి తప్ప ఇప్పటి వరకు ఒక డివైడర్ కట్టింది లేదు, నాలుగు లేన్లు లేవు. సిద్దిపేట చెత్త మన దుబ్బాక నియోజకవర్గంలో తొగుట మండలంలో లేస్తాడు. సిద్దిపేట రోజు వచ్చే చెత్త దుబ్బాక నియోజకవర్గం లేస్తాడు. ఇక్కడ గెలిచిన ఎంపీ మళ్ళా ఇప్పుడు శాసనసభ్యుడు అయ్యిండు. ఇక ఇప్పుడున్న వెంకటరామరెడ్డి ఏమంటుండట, ప్రభాకర్ రెడ్డి వెయ్యి రూపాయలు ఇచ్చి ఓట్లు కొనుక్కున్నాడు, నేను పదిహేను వందలు ఇచ్చి ఓట్లు కొంటా అంటున్నాడు వెంకటరామరెడ్డి.
కానీ మీ ఎట్లా ఇట్లా అయితే మరి ఐదేళ్ల దాకా ఎవడు పట్టించుకోవాలి మిమ్మల్ని? అట్లా కదా, బీడీలు లాగమనేది గవర్నమెంటే, బీడీల మీద బొమ్మలు వేసి తాగొద్దు అని వేసేది గవర్నమెంటే. ఈ పంచాయతీ ఎట్లా పడవాలి? ఈ ఎవరు ఈ పంచాయతీ తెచ్చింది? ఇది బీజేపీ. బీజేపీ తెచ్చింది నాయన. ఇది ఫస్ట్ బీజేపీ తెచ్చింది, కేసీఆర్ సపోర్ట్గా కూర్చున్నాడు అంతే. సింపుల్ అది పెట్టుకోండి. నేను జగ్గారెడ్డిగా మాటిస్తున్నా, సెంట్రల్ కూడా రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతాడు. ఆయన ప్రధానమంత్రి అయితే ఆ బొమ్మ సంగతి ఏం చేయాలో నేను రాహుల్ గాంధీ గారితో పోయి మాట్లాడతా. ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉన్నారు, నేను ఆయనకు కూడా విషయం చెప్తా, నేను ట్రై చేస్తా, నేను ప్రయత్నం చేస్తా.
సరే, ఎమ్మెల్యేని మీరు ఆయన గెలిపించుకున్నారు. ఈ ఐదేళ్ళు ఏం చేస్తారో చెప్పగలుగుతారా? ఎవరు చేయాలి ఐదేళ్ళు? ఇప్పుడు శ్రీనివాస్ రెడ్డి చేయాలి. ఇప్పుడు ఇన్ఛార్జ్ ఎవరు? శ్రీనివాస్ రెడ్డి చేయాలి. ఇందిరమ్మ ఇల్లు కావాలన్నా శ్రీనివాస్ రెడ్డి చేయాలి. ఇందిరమ్మ ఇల్లు ఐదు లక్షలు ఆరు లక్షలు కావాలన్నా శ్రీనివాస్ రెడ్డి చేయాలి. ఇప్పుడున్న ప్రభాకర్ రెడ్డి ఏం చేయగలుగుతాడు మీకు? కార్మికులకు నేను ఒక ఒక మాట చెప్తే, ఏ యాభై వేల మెజార్టీ ఇచ్చి అయితే మీరు టిఆర్ఎస్ ఎమ్మెల్యేని గెలిపించారో, ఈ దుబ్బాక నియోజకవర్గం నుంచి ఆ యాభై వేల మెజార్టీ కాంగ్రెస్ కి ఇవ్వండి ఎంపీకి. మేము అప్పీల్ చేస్తున్నాం దుబ్బాక నియోజకవర్గ ప్రజలతోటి, మేము జవాబుదారుగా ఉంటాం, బరాబర్ ఉంటాం మేము. శ్రీనివాస్ రెడ్డికి అండగా ఏమన్నా డౌటా మనోనికి? మన ఎనీ డౌట్? ఇలా జగ్గారెడ్డి చెప్పిండంటే అవుతుంది, ఇక సవాల్ లేదు, అది అది పెట్టుకోండి. విన్నారా? హరీష్ రావు తోడు కాదు, కేసీఆర్ ఇప్పుడు ఏం చెయ్యలేడు, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి చేస్తాడు, శ్రీనివాస్ రెడ్డి తోలుకోపోయి నేను ఆడ కూర్చుంటా, నేను చేపిస్తా. ఎప్పుడు బీఆర్ఎస్ మీద యాభై వేల ఓట్లు కాంగ్రెస్ కి మీరు నీలం మధుకి ఎంపీ చేపిస్తే నేను మీకు మాటిస్తున్నా. నేను జగ్గారెడ్డి కాంగ్రెస్ పార్టీ నాయకుడుగా మీ అందరికి మాటిస్తున్నా, అన్ని గ్రామాలలో ప్రజలకు చెప్పండి. ఇప్పుడు శ్రీనివాస్ రెడ్డికి ముఖం ఉండాలి కదా అడగనికే, మరి ఉండాలంటే దుబ్బాక ప్రజలు ఏం చేయాలి? ఇస్తేనే కదా ఆయన అడుగుతాడు, ఇయ్యకపోతే ఎట్లా అడుగుతాడు శ్రీనివాస్ రెడ్డి? మీరు యాభై వేల మెజార్టీ కాంగ్రెస్ ఎంపీ నీలం మధుకి మీరు మెజార్టీ ఇస్తే శ్రీనివాస్ రెడ్డి అడుగుతాడు, శ్రీనివాస్ రెడ్డి మనమే జగ్గారెడ్డి నిలబడతాడు. ఈ మధ్యన పోలీసులు అంటే పోలీసులు సుర్రు అంటుంటది లోపల నా మీద.
ఏ నేను ఏగో మంచి మంచి ఎస్పీలనే వంగబెట్టి వచ్చిన నేను బేఫికర్ నుండి. మీరు ఈ వీళ్ళకు బెదిరింపులకు పోయటం కాదు, ఆ సంగతి తెలియదు వీళ్ళకి, ఇప్పటి వాళ్ళకు పోలీసు వాళ్ళకు. ఏం లేని కాలంలో కొట్లాడొచ్చినోడు కానీ విన్నారా? ఏం ఏం చేయలేరు జగ్గారెడ్డి, రాజు పెట్టుకోండి. నేను నా జోలికి వస్తే ఇంకా డేంజర్ నేను మరి ఇంకా నేను ఇంకా అయితే ఈనాటి చెప్తా, ఈ ఎలక్షన్లో ఒక తమాషా జరుగుతున్నది. కొంతమంది పోలీసు వాళ్ళు క్యాండిడేట్లు అండర్స్టాండింగ్ అవుతున్నట్టున్నారు. వీళ్ళు పోయి దాడి చేయడము, వాళ్ళు వీళ్ళని అటాక్ చేయడము, సోషల్ మీడియాలో వైరల్ చేయడము, అర్థమైందా? లేకపోతే మీరు కూడా పోలీసు వాళ్ళు ఒక పోలీస్ కానిస్టేబుల్ పట్టుకొని కొట్టించుకోండి మీరు కూడా. ఇవన్నీ వాస్తవాలే, విన్నారా? గతంలో పోలీసు వాళ్ళు నాకు తెలుసు, దుబ్బాక సిద్దిపేట ఏరియాలో బాగా పోలీసు కొంత అధికారులు ఒకరిద్దరు సీఎలు బాగా సతాయించారు మిమ్మల్ని, అవునా కదా? రాత్రి కూడా తీసుకొని పోయి కూర్చున్న పెట్టుడు, ఇదే కదా వాళ్ళు చేసింది. ఆ కొందరు పోలీస్ అధికారులు లేకపోతే బీఆర్ఎస్ నాయకులకు అంత ధైర్యం ఎక్కడిది ఉందా? ఆ ధైర్యం ఉందా వాళ్ళకు? అంత దమ్ముందా? అధికారం లేకపోయినా కాంగ్రెస్ పార్టీకి దమ్ముంది, ధైర్యం ఉంది, శక్తి ఉంది. ఎవరికి జంకేది కాదు ఈ బ్లడ్ కాంగ్రెస్ పార్టీది. విన్నరా? ఈ నాలుగున్నరేళ్ళు ఏ పోలీసు వాడు మిమ్మల్ని ముట్టుకోడు, బేఫికర్ ఉన్నాడు ఇక. ఓకేనా? ఇది గ్యారంటీ ఇస్తున్నాం మీకు. ఇక ఈ ఐదేళ్ళు మనం పవర్లు ఉంటాం, ఇంకొక ఐదేళ్ళు మనం పవర్లు ఉంటాం. కానీ టిఆర్ఎస్ తీరు వాని కొరకు, వీని గుచ్చు, వీనికి గీకు, ఇది మనం చెప్పం. పోలీసుల పని పోలీసులు చేసుకోవాలి, ప్రజల పని ప్రజలు చేసుకోవాలి, నాయకుల పని నాయకులు చేసుకోవాలి. మన కాంగ్రెస్, మన రాహుల్ గాంధీ, సోనియా గాంధీ సాంప్రదాయం కాదు ఇది. విన్నారా? కాబట్టి ఈ నాలుగున్నర ఏళ్ళు వచ్చే ఐదేళ్ళు మనం గవర్నమెంట్ ఉండడానికి మేము అప్పటికి మన ప్రజలు ఎట్లా ఒప్పియాలో మళ్ళీ ఒప్పించుకుందాం మనం.
మన గవర్నమెంట్ లో పోలీసులతో హరాస్మెంట్ ఎవరికి ఉండదు. ఇది కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతం. ఇప్పుడు మీకు స్పందిస్తారు పక్క, ఓకేనా? లేదా ముఖ్యమంత్రి అక్కడ రేవంత్ రెడ్డి చూసుకుంటాడు కథ అంతా. అర్థమైంది కదా? ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ చూస్తున్నా మీరు? ఏం చూస్తున్నారు చెప్పండి నాకు. రాధాకృష్ణ రాధాకిషన్ ఉన్నాడు. ఎవరు? ఏంది పరిస్థితి? ఏ పోలీసు డ్రెస్ తోటైతే నీ కొందరు అధికారులు ప్రజలను, వ్యాపారస్తులను, కాంగ్రెస్ పార్టీ నాయకులను నువ్వు అరెస్టులు చేసి లోపల పడే సిబ్బంది పెట్టినప్పుడు అప్పుడు నువ్వు పోలీసే. ఇప్పుడు నిన్ను లోపల పడేసేది ఎవరు? పోలీసే. సింపుల్. అర్థమైందా? పోలీసులకు పోలీసే శత్రువు. ఇది వాస్తవమేది. పోలీసులు ఒప్పుకోకపోయినా ఒప్పుకోవాల్సిందే. ఇది ఇంకేం చేయలేము మనం ఇదిగా. అర్థమైందా మీకు? ఇంకోటి టైం ఉందా మాట్లాడాలా?